స్మెల్ చూడు ఎలా వస్తుందో, నాకైతే చాలా స్మెల్ బాగా అనిపిస్తుంది. ఆ స్మెల్కే ఒకటి తినే వాళ్ళు రెండు మూడు తింటారు. హాయ్ ఫ్రెండ్స్, అనిత గలాస్లో ఏదో పట్టుకొని ఉంది అనుకుంటున్నాను కదా. Welcome to my channel. First ఈరోజు అయితే మన వంట మైదా బిస్కెట్స్ చాలా బాగుంటాయి టీలేకి. నేనైతే చాలాసార్లు చేశాను, నాకైతే చాలా బాగా వచ్చాయి. అందుకని ఇప్పుడైతే బిస్కెట్స్ అయితే పెడుతున్నా ఈరోజు టీలేకి మాత్రము. సాయంత్రం పూట్ల లేదంటే పొద్దున్న పూట్ల చాలా బాగుంటాయి తినడానికి మైదా బిస్కెట్స్. కదురుగా మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు, నచ్చిన విధంగా దాని మీద డెకరేషన్ పెట్టుకోవచ్చు. కానీ నేనైతే సింపుల్గా చేసుకుంటాను, ఎవరికి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇదిగోండి మైదా పిండి అయితే తీసుకున్నా. ఈ గ్లాస్తో ఈ గ్లాస్తో మైదా పిండి ఐదు గ్లాసులు, ఇదిగోండి ఐదు గ్లాసులు ఐదు గ్లాసులు మైదా పిండికి ఇదిగోండి షుగర్ అయితే వేస్తున్నా చూడండి. ఇది షుగరు పౌడర్ చేసి పెట్టుకోవాలా, షుగర్ అట్లే వేయకూడదు. చక్కెరను వచ్చేసి మిక్సీకి వేసుకొని ఇట్లా పౌడర్ చేసి పెట్టుకోవాలి. అంటే కొంచెం ఎక్కువ తీపి తినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇంకొక కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు అనమాట. ఐదు గ్లాసులకి నేనైతే రెండు గ్లాసులంతా షుగర్ అయితే వేస్తున్నా. ఇంకొంచెం కొంచెం చూడండి ఇంతే, ఎందుకంటే నాకు కొంచెం షుగర్ తక్కువే ఉండాలి కాబట్టి అది. ఇంకా అలానే యాలకుల పొడి మెయిన్, మనం ఏ దాంట్లో అయినా ఇదే కదా మనకు. ఇదిగోండి అది. ఇందులోనే ఒక రెండు చెంచాలు శనగపిండి ఫుల్గా. ఈ శనగపిండి వేయటం వల్ల బిస్కెట్లు కాలేటప్పుడు మంచి కలర్ వస్తుందన్నమాట. అందుకని ఒక రెండు చెంచాలు శనగపిండి. అలానే మీ దగ్గర బొంబాయి రవ్వ ఉంటే కన్నా బొంబాయి రవ్వ వేసుకోవచ్చు. నా దగ్గర గోధుమ రవ్వ ఉంది, ఇది కూడా ఒక రెండు చెంచాలు. ఇది ఆప్షనలే, మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇది వేయటం వల్ల ఏమవుతుందంటే మనం బిస్కెట్లు తినేటప్పుడు అక్కడక్కడ కొంచెం అలా తగులుతూ ఉంటుంది అనమాట. అందుకు ఇందులోకే కొంచెం సోడా పిండి కూడా వేద్దాం, దోశలో వేస్తాం కదా అది. ఇదిగోండి ఇది చిన్నది సోడా పొడి, అంతే. ఇవి ఉంటే సరిపోతాయి. ఇంక ఇవన్నీ బాగా కలిసేట్టుగా ముందు పిండి అంతా ఒకసారి కలిపేసుకుందాం. ఇందులో ఇంకా ఏమీ వేయలేదు. కలిపేసుకున్న తర్వాత బటర్, ఇది చూడండి బటరు బటర్ వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే రిఫైండ్ ఆయిల్, మన మామూలుగా సన్ఫ్లవర్ ఆయిల్ అది వాడతాం కదా, అట్లా ఏదున్నా వేసుకోవచ్చు. నేనైతే బటర్ అయితే యూజ్ చేస్తున్నా. నెయ్యి వేసుకుంటే ఇంకా కొంచెం నెయ్యి స్మెల్ అనేది ఉంటుంది. ఇప్పుడైతే ఈ బటర్ వేసేసుకొని కలిపేసుకుందాం. కాలలేదులే, ముందే వేడి చేసి పెట్టింది. పాలు వేసుకొని కలుపుకోవచ్చు. పాలు పొడి పాలు పొడి వేసుకుంటే కన్నా ఏం కాదు, కానీ పాలు వేసుకుంటే మాత్రము తొందరగా పాడైపోతాయి. అలా కాకుండా ఇలా ఇట్లా వేసుకుంటే ఒక నెల రోజులైనా కానీ చెడిపోవు, అలానే ఉంటాయి. గాజు సీసాలు ఏదైనా పెట్టుకుంటే ఒక నెల రోజులైనా కానీ చెడిపోవు.
నెల రోజులు ఎక్కడొస్తారండి తింటే.
ఇదిగోండి ఇలాగా పిండి దీన్ని అయితే ఇంకొక ప్లేట్లోకి వేసేసుకొని మనం చపాతీ ఒత్తుకుంటాం కదా, అట్లయితే చేసుకోవాలి. ఇట్లా ముద్దలాగా చేసుకొని అట్లా కలుపుకునే పిండిని ఒకవేళ ఇట్లా ముద్దగా రాకంటే ఒక రెండు ఒక రెండు మూడు చెంచాలు నీళ్ళు ఇలా చిలకరించుకొని ఇట్లా ముద్దగా, అంటే ఎక్కువగా వేయద్దండి నీళ్ళు. నేనైతే ఇట్టే చేస్తున్నా, ఎవరున్నా ఎటన్నా చేయొచ్చు, నేనైతే ఇట్టే చేస్తున్నా. దాన్ని గట్టిగా కాకుండా గట్టి ఏమంటారో గాలికి వదిలేయకుండా మూత వేసి మూసి పెట్టుకోండి, మళ్ళీ ఉండేది. ఇట్లయితే పరిసేసి ఇలాగా మొత్తం ముందు ఇలా పరిచేసి చపాతీ కర్ర ఉంది కదా దాంతో ఇలాగా మొత్తం నున్నగా చేసుకోవాలన్నమాట. అంతే కదా గాంధీ, అది వేస్ట్. ఇదిగోండి ఇలాగా అర్ధచంద్రాకారం అన్నీ ఇదిగోండి ఇలాగా చేసుకోవాలి. గ్లాస్తో గ్లాస్ ఉంటే గ్లాస్తో అయినా చేసుకోవచ్చు, నా దగ్గర గ్లాస్ లేదు కాబట్టి ఏది ఉంటే దాంతో చేసుకొని ఇదిగోండి విరిగిపోతాయి, కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. ఇలాగన్నీ అన్నం తిన్నావు కానీ ఇట్లా నున్నగా ఉండే చోట తీసుకుంటే ఇరగవన్నమాట, లేకపోతే విరిగిపోతాయి. ఇది జాగ్రత్తగా గమనించాలి. నేను ఒకటి పెద్దది ఒకటి చిన్నది చేసేస్తున్నా. ఇవి ఆల్రెడీ నేను కొన్ని చేసి ఎలా వస్తాయి అనేది కూడా ఓవెన్లో అయితే పెట్టుండాను, చూపిస్తా ఉన్నాను అవి కూడా మీకు. వాసన బాగా వస్తున్నాయి కదా దుర్గా, బేక్ అవుతూ ఉంటాయి అవి ఉడుకుతూ ఉంటాయి. రండి ఇక్కడ ఓవెన్లో పెట్టాను కొన్ని, చూస్తాను చూడండి. ఇక్కడ ఫిరిన్ ఉంది కదా, దీన్ని ఓవెన్ ఇదిగోండి ఇక్కడ లోపల అయితే ఉన్నాయి చూడండి, అన్నీ ఉడుకుతున్నాయి. ఇవైతే ఫస్ట్ పెట్టుండాను, కొన్ని ఉబికినాయి చూడండి, ఇప్పుడే కలర్ వస్తున్నాయి.
కలర్ వచ్చింది.
కింద అలా మంట వస్తూ ఉంటుంది. మనకు కాలినాయా లేదా అనేది కొంచెం చాక్ కానీ చెంచా కానీ ఇట్లా చూసుకుంటే కాలింది లేనిది ఇట్లా తెలిసిపోతుంది. చూడండి ఇక్కడ కాలుతున్నాయి ఆల్రెడీ, ఇవి కాలినాయి అనమాట చాలా వరకు. ఇంక వీటికి పైన మంట పెడితే కొంచెము కలర్ అనేది వచ్చేస్తుంది. ఇలా ఇలాగా మనకు రౌండ్ కావాలంటే రౌండ్ కూడా కట్ చేసుకోవచ్చు, ఎట్లా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. నేనైతే అర్ధచంద్ర ఆకారంలో కట్ చేసుకుంటున్నా. ఇవన్నీ రెడీ అయిపోయినాయి. ఒక్కొక్కటిగా నేనైతే తీసేసుకుంటున్నా చూడండి. ఇంకా ఎక్కువ కాలకూడదు, ఇంకా బయటకు తీసేస్తే ఇట్లున్నప్పుడు సెగ వస్తుంది. కొంచెం పక్కకు సెగ ఉందన్నమాట పొయ్యిలో. అలా కాకుండా ఇలా బయటకు తీసి ఇప్పుడు ఈ బయట పెట్టేసుకుంటే కన్నా ఆ వేడి ఉంది కదా, ఇంకా కొంచెం వేడి, ఆ వేడికి ఇవి ఎర్రగా అయిపోతాయి బాగా.
ఉమ్. చాలులే ఇంకా వేడికి ఎర్రగా అయిపోతాయి అవన్నీ అంతే.
అందుకనే ఇవన్నీ కాలినాయి అన్నమాట.
ఆ. ఉమ్.
ఇది ఇది కూడా కాలింది, వాసన మంచి స్మెల్ వస్తుంది కదా. ఇదిగోండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఎప్పుడన్నా టీ పాడు తాగాలనుకున్నప్పుడు బాగా ఉంటాయి అన్నమాట తినడానికి.
తిరిగి చూడు. ఉమ్.
ఇవి కొంచెం కాలాల, ఇవి కొంచెం మధ్యలోకి పెడదాం. ఇదిగోండి బిస్కెట్లు అయితే ఎలా ఉన్నాయో చూడండి. అసలు
బాగున్నాయండి మెత్తగా.
మెత్తగా ఉన్నాయి ఎదురుగా,
ఉమ్, మెత్తగా ఉన్నాయి.
చాలా బాగా ఎలా వస్తుందో.
ఉమ్.
నాకైతే చాలా స్మెల్ బాగా అనిపిస్తుంది. ఆ స్మెల్కే ఒకటి తినే వాళ్ళు రెండు మూడు తింటారు. ఇవి ఇంకొంచెం మధ్యలోకైతే వేస్తున్నాను అనమాట. ఇవి వారం ఉండడం వల్ల తొందరగా కాలలేదు, అందుకని వీటిని మధ్యలోకైతే జరుపుతున్నా. ఇదిగోండి ఇలాగా ఇవి రౌండ్గా చేస్తున్నాను అనమాట. కొన్ని చందమామలు చేసా, నెలవంకలు, కొన్ని రౌండ్ చందమామ, పున్నమి చంద్రుడు, నెలవంక రెండు చేశాను అనమాట నేను. ఇదిగోండి అయిపోయింది పిండి. మా బాబా ఫోన్ చేశాడనమాట, నాకు ఎనిమిది గంటలకి ఫుడ్ కావాలా అని. ఇవి ఇంకా అయిపోవాలా, ఏడున్నర అవుతుంది టైము. ఇవి అయిపోవాలా, మా బాబాకు ఇంకా ఫుడ్ చేసేదానికి టైం అవుతుంది. హడావిడిగా హడావిడిగా చేస్తున్నా. కాకపోతే నా ఏమంటారు గుడ్డలు మొత్తం బటర్ స్మెల్ అయితే ఫుల్గా వస్తుంది.
ఈ ఉడుగ్గని కదా అట్లా ఉంటుందండి.
ఉమ్.
అందుకే ఎప్పుడు ఏం చేయాలో అనేది కూడా కొంచెం టెన్షన్గానే ఉంటుంది. పానం ఏమన్నా చేసుకోవాలి,
మనం ఏం చేయాలి? మధ్యాహ్నం వచ్చేయాలి చేసుకోవాలనుకుంటే.
మధ్యాహ్నం రావాలి.
అంతే.
నేను అర్ధరాత్రి లంకమ్మ శివాల్లాగా ఎలా వచ్చేసిన
వీడు వీడు ఎప్పుడు చెప్తాడో తెలియదు. మధ్యాహ్నం రెండు గంటలకు వచ్చినా అయిపోతాయి మరి.
అయిపోతాయి. దానివల్ల ఆ డిస్కషన్లో కొంచెం ఎక్కువగా ఉండటం వల్ల ఈ మధ్య వీడియోలు అనేది
పిల్లగోళ్ళు పిండమ్మ వెనకాల ఏం కనపడదు.
తీయలేకపోతున్నా.
అక్కడ పెట్టిన వీడియో ఇక్కడికి.
ఏం కనపడు తెలీదు వీడియో పెట్టడానికి. ఇట్లయితే అనేది చేస్తున్న బిస్కెట్లు అయితే చేసేసిన, ఆల్రెడీ కొన్ని చేసి పెట్టాను, ఇంకొన్ని ఇక్కడ పెట్టినాను. ఇంకా చూడండి ఇక్కడ ఉడుకుతున్నాయి కొన్ని తీసుకుంటున్నా. ఇవి అవి తీయటంలో ఇవి చూడండి ఎలా అయిపోయినాయో. ఒక పని చేస్తే ఎట్లయినా ఉండొచ్చు, ఆడొక్కాలు ఈడొక్కాలు రెండు పడవల మీద కాళ్ళు పెడితే ఇట్లే ఉంటాయి అన్నమాట.
పర్లేదు, కమ్మగుంటాయి.
దొరక ఇట్లా మాడిపోయినట్టు బాగా తీసేస్తున్నా.
అదే కదా కమ్మగుంటాయి చికెన్. కొంచెం కలర్ వచ్చేయండి అంతే.
ఇదిగోండి ఈ కొంచెం కలర్ ఎక్కువ వచ్చేసాయి అన్నమాట, కానీ మెత్తగానే ఉన్నాయిలే, తినడానికి బాగానే ఉంటాయి కదా. ఇలా అయితే వచ్చాయి. నేనైతే ఇక్కడ ఇవి కొన్ని ఎక్కువగా కలర్ వచ్చేసాయి అనమాట. నేను అవి రుద్దుకునే లోపల ఇవైతే ఇలా కలర్ వచ్చేసాయి. ఇదిగోండి ఇలాగా. ఇది కూడా ఇవైతే బాగా వచ్చాయిలేండి. ఇట్లా మా ఇంట్లో కుఫరును కొంచెం ప్రాబ్లం చూడండి ఎంత బాగా సేమ్ స్వీ స్వీట్ షాప్లో ఉంటాయి కదా అలా ఉంటాయి, చేసుకుంటే బాగుంటాయి. కరుము కరుము అని రవ్వ ఐటమ్ వల్ల అక్కడక్కడ కొంచెం అది తగులుతా బాగా అనిపిస్తుంది. మొహం చూడు వేడికి ఎలా అయిపోయింది కదా. ఇలా అండి మన వీడియోగా చూస్తారు కదా. మన వీడియో నచ్చితే వీడియో కన్నా చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా. ఇంకా మిగతా అవి మిగతా బిస్కెట్లు అనేది దుర్గా చూసుకుంటుంది. నేనైతే మా బాబాకి ఇప్పుడు ఫుడ్ చేయాలని పోతున్నా పైకి, అంటే వాళ్ళ ఇంట్లోనే చేసి అక్కడే పెట్టి రావాలన్నమాట. బిస్కెట్లు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగా వచ్చాయి అనమాట బిస్కెట్లు అయితే. నేను ఇంత బాగా వస్తాయని అనుకోలేదు. ఒకసారి చూడండి ఎంత సౌండ్ వస్తుందో. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా చేసుకొని తినండి. ఇది ఓవెన్ ఉంటేనే చేసుకోవాలని ఏం లేదు, ఓవెన్ లేకపోయినా కూడా చేసుకోవచ్చు. కొంచెం పెనుములో కొంచెం ఇసుక కానీ ఉప్పు కానీ వేసుకొని వేడి చేసుకొని దాని మీద మనం బిస్కెట్లు చేసుకుని ప్లేట్ పెట్టుకొని ఉడికించుకోవచ్చు. అట్లయినా చేసుకోవచ్చు, అలా అయినా బేక్ చేసుకోవచ్చు. నాకైతే చాయ్లోకి బాగా అనిపిస్తున్నాయి.
ఆల్రెడీ సుమారుగా అవగొట్టారు మా ఇంట్లో. మా ఇంట్లో అంటే అదే మా కువైట్ ఇంట్లో, ఎవరో కాదు, మా మేడం, మా దుర్గా, నేను. చాలా బాగా వచ్చాయి. రవ్వ వేయడం వల్ల అక్కడక్కడ పంట కింద తగులుతా, శనగపిండి వేయటం వల్ల కలర్ కూడా మంచి కలర్ వచ్చాయన్నమాట. వేసుకొని చేసుకొని, ఓకేనా? బాయ్.